మోహముతో దరిజేరబోయిన మోహనాంగుడగు స్వామితో నాయిక అలుక నటిస్తూ, నీ పెదవులపై మొలక కెంపులను ఎవరుంచినారు? జీరువారుగా నీ చెక్కిలి నొక్కిన ఆ మిటారి ఎవరు? చవికలో నీవు నీ చెలితో ఉన్న సంగతి నాకు తెలిసిందిలే. నా కళ్ళారా నేను ఆ వీధిలో నిన్ను చూచానులే. నీ జిలుగు దుప్పటిపై ఆ పసుపు ముద్రలేమిటి? నిజం చెప్పు. తెల్లవారిన దాకా ఎక్కడ తిరిగి వస్తున్నావు? నాకంతా తెలుసు. అసత్యాలు చెప్పకు. మత్తెక్కించే ఆ కళ్ళతో మాటిమాటికి నా దరి చేరవద్దు. పొగరుగా నా ఒంటిపై చేయవేయవద్దు అంటూ సతాయించిన నాయిక స్వామి విరహమును చూడలేక కొంత తగ్గి దీనంగా ఇంకా ఇలా గోములాడుచున్నది. అలకలన్నీయుదీరగా నా అండకెప్పుడు వస్తివి, పిలచి నవరత్నాల సొమ్ములు ప్రేమతో ఎపుడిస్తివి, వలచి వలపించియును కూరిమి వదలకెప్పుడు మెస్తివి, కలసి వేడుక ధనుజమర్దన కందుకూరి జనార్దన. ఆ. కొదువలన్నీయు దీర్చుకొంటివి నా గుణములెరిగి శయ్యను, అదను నెరిగి ఏలితివి విడనాడి పూల శయ్యను. మదన కేళికి నీవే జాణవు మారునేమిటి చెయ్యను, కదియరారా ధనుజమర్దన కందుకూరి జనార్దన, కదియరారా ధనుజమర్దన కందుకూరి జనార్దన, కదియరారా ధనుజమర్దన కందుకూరి జనార్దన. ఇలా మధుర భక్తి పరవశురాలైన నాయిక శ్రీ జనార్దన స్వామిని తన్మయత్వంతో కలిసి ఆనందానుభూతిని పొందినది. అంటే ఇక్కడ భక్తుడు భగవంతునితో ఐక్యమైనట్లుగా భావించాలి. ఇది శ్రీ కందుకూరి రుద్రకవి విరచిత శృంగార జనార్దనాష్టకం సంపూర్ణం. విజ్ఞులు తప్పులుంటే మన్నించ ప్రార్థన. భవదీయుడు గణపతిరాజు వెంకట seshagirirao.